ఓం శ్రీ సాయినాథాయ నమః. బిడ్డా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావా? తప్పక ఈ మాటలు విను బిడ్డా. 5 వారాలు సాయి స్తవన మంజరిని చదువుకొని బాబాని మనస్ఫూర్తిగా కోరుకో. నీ కోరికను తప్పక తీరుస్తాడు బాబా. Sai sthavana manjari 3వ భాగము. శ్రీ సాయినాథ పూజ. సాయిదేవ, ఇతర దేవతల పూజకు ఎన్నో పూజా ద్రవ్యాలున్నాయి, ఎన్నెన్నో పూజా విధానాలున్నాయి. కానీ ఈ లోకంలో నిన్ను పూజించడానికి తగిన వస్తువే లేదు. ప్రతి వస్తువులోనూ నీ అంశ కనిపిస్తూ ఉంటే నిన్ను దేనితో పూజించగలను? ఎలా పూజించగలను? సూర్యభగవానుడు తన రాజ్యంలో దీపావళి పండుగ ఎలా జరుపుకుంటాడు? ఏకాంతి ద్రవ్యాలతో జరుపుకుంటాడు. సాగరుడికి దాహం వేస్తే ఆయన దప్పిక తీర్చగల నీరు ఈ భూమిపై లభిస్తుందా? అగ్నిహోత్రికి చలివేసి వేడి కావాలంటే నిప్పు ఎక్కడి నుంచి తేగలం? ఓ సాయి సమర్థ సద్గురు, పూజా సామాగ్రి అంతా నీ అంశతోనే నిండి ఉంది. మొదటి నుంచి అవి నీలోని భాగమే. ఈ నిజం నీకు తెలియనిదా? సాయి, నేను తత్వదృష్టిలో ఏవేవో వేదాంత విషయాలు ఊరికే చెబుతున్నాను. కానీ నిజానికి నా మనసుకు అంతటి దివ్యానుభూతి కలగలేదు. అందుచేత అనుభవ జ్ఞానం లేకుండా నేను పలికే ఈ నిస్సారమైన మాటలన్నీ నిరర్ధకం. ఓ గురు సార్వభౌమ, మీతో సాన్నిహిత్యాన్ని పెంచుకోవాలని మిమ్మల్ని వ్యావహారిక రీతిలో అర్చిస్తున్నాను. నిజానికి ఆ సామర్థ్యం కూడా నాకు లేదని నేను ఎరుగుదను. అందువల్ల అనేక రూపకల్పనలతో మిమ్మల్ని పూజిస్తున్నాను. ఓ కృపానిధి, దయతో ఈ దాసుని పూజలు స్వీకరించి ఆత్మార్పణ శక్తిని ప్రసాదించండి. ఓ పరాత్పర, ప్రేమాశ్రులతో మీ పాదాలు కడుగుతున్నాను. మీకు సద్భక్తి అనే చందనం పూయిచున్నాను. బాబా, శబ్దాలంకారాలు అనే కపినిని మీకు వస్త్రంగా సమర్పిస్తున్నాను. ప్రేమ భావాలనే కుసుమాలతో కూర్చిన సుకుమాలతో మీ గలసీమను అలంకరిస్తున్నాను. ఓ పాపభంజన, నా దుర్గుణాలను పాపకర్మలను కాల్చి ధూపం వేసి మిమ్మల్ని అర్చిస్తున్నాను. నిజానికి అవి మలిన పదార్థాలే, కానీ వాటి నుండి దుర్గంధం వెలువడటం లేదు. సద్గురు సన్నిధిలో కాక ధూప సామాగ్రిని మరెక్కడ వ్రేల్చినప్పటికీ ఆయా ద్రవ్యాల సహజ వాసనలే వెలువడతాయి. ధూపద్రవ్యం అగ్నిని స్పృశించగానే దాని సహజ పరిమళం వెదజల్లబడుతుంది. ఇది సహజం. ఓ పతిత పావన, కానీ మీ సమక్షం ఇందుకు విరుద్ధం. సహజ వాసనలు అగ్నిలో ఆహుతైపోతాయి. పరిసర ప్రాంతమంతా సుగంధ పరిమళం అక్షయంగా వ్యాపించి శాశ్వతంగా నెలకొంటుంది. సాయి సన్నిధిలో మన కల్మషాలు దహించబడి సద్గుణాలు పరిమళిస్తాయి. అంటే పతితులు పావనులవుతారు. గంగాజలంలోని మలినాలను తొలగించగానే గంగానది నిర్మలమై తిరిగి పూర్వపు పవిత్రత సంతరించుకుంటుంది. అలాగే మనసులోని మాలిన్యాలు తొలగగానే ఆత్మ పరిశుద్ధమై ప్రకాశిస్తుంది. ఓ గురుచంద్రమ, మాయామోహం అనే ధూపదీపాలను మీ ముందు వెలిగిస్తున్నాను. ప్రతిఫలంగా నాకు పూర్ణ వైరాగ్య స్థితిని ప్రసాదించండి. అచంచల విశ్వాసమనే సింహాసనాన్ని నిండు మనసుతో మీకు ఆసనంగా సమర్పిస్తున్నాను. దయతో దానిపై విరాజమానులై నా భక్తినే నైవేద్యంగా స్వీకరించండి. ఓ సాయి పరాత్పర, దాన్ని ఆరగించి అందలి సారాన్ని తిరిగి నాకు ప్రసాదించండి. నేను మీ పసిబిడ్డను. మాతృస్తన్యాన్ని గోలటం మీ బిడ్డగా అది నా హక్కు. ఇది మానసిక పూజ. ఇందు భక్తుడు అర్పించేది భక్తి నైవేద్యం. భక్తుడు భగవంతుడి నుండి ఆశించే ప్రతిఫలం సంపూర్ణ మానసిక సంతృప్తి. నా మనసే మీకు దక్షిణగా సమర్పించాను. దయతో స్వీకరించండి. అందుచేత ఇక మీదట నేను చేయబోయే పనులన్నిటికీ నేను కర్తను అనే అహంభావాన్ని నాలో తొలగించి సంపూర్ణ వైరాగ్య స్థితిని ప్రసాదించండి.
పుణ్యశ్లోక సాయి సత్ప్రభు, వినమ్రుడవై అనన్య భక్తితో కూడిన ప్రార్థనతో సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను, స్వీకరించండి. ప్రార్థనాష్టకము. సాయినాథ, శాంతచిత్త, అసమాన ప్రజ్ఞాధురీన, దయాగణ, కరుణాసింధు, సత్స్వరూప, మాయా మోహాంధకార వినాశక, కులగోత్రాలకు అతీతుడివైన ఓ సిద్ధపురుష, ఊహాతీత, కరుణా వరుణాలయ, షిరిడీ పురవాస, ఓ సాయినాథ ప్రభు, పాహిమాం పాహిమాం, జ్ఞానభాస్కర, జ్ఞానప్రదాత, సకల శుభంకర, సద్భక్త హృదయ విహార, శరణాగత రక్షక, పాహిమాం. నీవు సృష్టికర్తవైన బ్రహ్మదేవుడవు, స్థితికారకుడైన లక్ష్మీవల్లభుడవు, ముల్లోకాలకు లయకారకుడైన రుద్రుడవు కూడా నిశ్చయంగా నీవే. ఓ త్రిమూర్తి స్వరూప సాయినాథ, నీకు నమస్సులు. నీవు సర్వవ్యాపకుడవు. ఈ సమస్త భూమండలంలో నీవు లేని చోటంటూ ఉందా? నీవు సర్వజ్ఞుడవు. సకల జీవ హృదయాంతరవాసి అయిన ఓ సాయినాథ, నీకు నమస్సులు. ఓ సాయి సమర్థ, నా అపరాధాలన్నింటినీ మన్నించు. చంచల మనస్కుడను భక్తహీనుడను అయిన నా సందేహాలన్నింటినీ శీఘ్రమే నివారించు. ఓ సాయి గురువరేణ్య, నీవు దేనువు, నేను నీ లేగను. నీవు చంద్రుడవు, నేను చంద్రకాంతమణిని. దివిజ గంగా తరంగిణి తీర్థమైన నీ పవిత్ర చరణ కమలాలకు ఈ దాసిని హృదయపూర్వక వందనాలు. సాయి సత్ప్రభు, కరుణతో మీ వరదహస్తాన్ని నా శిరస్సుపై నుంచి నన్ను దీవించండి. మీ దాసుడివైన ఈ దాసగుని చింతలు శోకాలు సత్వరమే నివారించండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.